దేవతలారా రండి, మీ దీవెనలందించండి. నోచిన నోములు పండించి నా తోడును పంపించండి.
అందరికీ నమస్తే అండి. నేను మాట్లాడుతున్నాను రాజమండ్రి సోనీ నాయక్ని. రాజమండ్రిలో రొట్టెల ఫంక్షన్ స్టార్ట్ అవుతుందండి. 24 సాయంత్రం, 25, 26, 27 మధ్యాహ్నానికి విదాయం. విజయవాడలో ఉన్న నా సౌకను, గుడివాడ నా గర్భయ్య, గుంటూరు నా గర్భయ్య, విశాఖపట్నం నా గర్భయ్య, కాకినాడ నా గర్భయ్య, అలా ఎన్నూళ్ళ ఉన్నారో అన్నూర్లు రాజమండ్రి అందరూ కూడా ఈ రొట్టెల ఫంక్షన్కి వచ్చి నన్ను, నా పరివారిని, నా ఊరిని అందరూ ప్రేమించి ఈ ఫంక్షన్ జయప్రదం చేయవలసిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. చౌక నాయకు, హను నాయకు వచ్చారు.
అందరికీ నమస్తే అండి. నేను మీ మందాకిని నాయక్ని. 25, 26, 27 విచ్చేస్తున్న మా రాజమండ్రి రొట్టెల ఫంక్షన్కి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. అందులో 26వ తారీఖున నా ఇంటి గృహప్రవేశానికి చిన్నవారు, పెద్దవారు ప్రతి ఒక్కరు, సౌకాను, గర్భయ్య ప్రతి ఒక్కరు, రాజమండ్రి వారు కానీ అందరూ నా గృహప్రవేశానికి వచ్చి నన్ను ఆశీర్వదించి నన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తారని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. నేను మీ మందాకిని.
నమస్తే అండి అందరికీ. నేను మాట్లాడుతున్నాను రాజమండ్రి నుంచి నవనీత నాయక్ని. యాక్చువల్లీ నేను 25, 26, 27 తారీఖుల్లో రాజమండ్రిలో ఫంక్షన్ జరుగుతున్నాయి. నన్ను నాయకిని చేస్తున్నారు కాబట్టి రాజమండ్రిలో ఉన్న నాయకులు, అలాగే చుట్టుపక్కల నాయకులు, గర్భయ్యలు, చౌక నాయకమ్మలు అందరూ కూడా రాజమండ్రి మా రొట్టెల ఫంక్షన్కి వచ్చి నన్ను దీవించి ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్తే. నేను రాజమండ్రి నుంచి మీ హాసిని మాట్లాడుతున్నాను. 25, 26, 27 రొట్టెల ఫంక్షన్కి మా గర్భయ్యలు, అలాగే మా చౌకాన్ అందరూ ప్రతి పేరు పేరు చొప్పున అందరి నాయకులు వచ్చి మమ్మల్ని విచ్చేయాలని పెద్దలందరూ కోరుతున్నాం. పెద్దలందరికీ పాము కడి.
అందరికీ నమస్తే. ఎవరు మర్చిపోవద్దు. అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అందరూ వచ్చి మా ఫంక్షన్ని, మా రొట్టెల ఫంక్షన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.